మహబూబ్ నగర్ జిల్లా మిడ్జిల్ మండలం అయ్యవారిపల్లి గ్రామ సమీపంలో చెక్ డ్యాంలలోని టీఎస్ఎండి ద్వారా ప్రభుత్వ అనుమతులతో ఇసుకను తరలించడంతో భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయని ఆగ్రహించిన గ్రామస్తులు రాణిపేట సమీపంలోని నూట అరవై ఏడవ జాతీయ రహదారిపై ట్రాక్టర్లను అడ్డం పెట్టి మండుటెండలో రాస్తారోకో చేపట్టారు. సుమారు రెండు గంటలకు పైగా రాస్తారోకో నిర్వహించడంతో జాతీయ రహదారి స్తంభించిపోయింది. కాగా సంబంధిత ఘటనపై పలుమార్లు జిల్లా కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లినా ఫలితం లేకపోవడంతో చివరికి న్యాయం కోసం రోడ్డెక్కామని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు రాస్తారోకోను నిలువరించడానికి వచ్చిన మండల ఎస్ఐ జయప్రసాద్ కాళ్లపై పడి మొక్కుతూ తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
గర్భ ఊ నీళ్లు దిగిపో భూగర్భ జలాలు దిగిపడిపోతే ఉసుక తీస్తే మాకు నెక్స్ట్ క్రాప్కు లేకుండా అయిపోతాయి. ఇప్పటికే ఒకసారి కాలువ ఇడిచి గవర్నమెంట్ మోసం చేసి వందల ఎకరాలను నాశనం చేసింది, మధ్యతల గొంతు కోసింది. మళ్ళీ ఇప్పుడు ఉసుక తీసి మా ఊర్లను సర్వనాశనం చేయడానికే గవర్నమెంట్ పూనుకున్నది.
ఇప్పుడు ఈ ధర్నా కార్యక్రమానికి సంబంధించి.
ఇప్పుడు ధర్నా చేయండి అని ఆయన చెప్తున్నాడు ఎమ్మెల్యే గారు. సర్పంచ్ మాట్లాడితే ధర్నా చేయండి అని అంటున్నాడు. ధర్నా ఏడ చేయాలని ఫోన్ పెట్టేసి మాట్లాడుతూనే ఫోన్ పెట్టేసి ఇట్లా ఎమ్మెల్యే దొంగనే, రాజకీయ నాయకులే.
రౌడీ షీటర్ శ్రీనివాస్ గౌడ్ రౌడీ షీటర్.
కలెక్టర్ గారు కూడా మాకు ఇన్ఫర్మేషన్ పోయి అడిగితే ఉసుక తీస్తే ఏమవుతుందా, ఉసుక ఇండ్లు ఎట్లా కడతారా అంటాడు కలెక్టర్. మీరు దొంగతనం చేస్తున్నారు లేదు, మేము కొంటేనే అవుతుంది అంటున్నాడు కలెక్టర్.
ఆ ఉసుకలోనే నీళ్ళు ఉంటాయి.
కలెక్టర్ గారు ఏమంటారంటే మీరు దొంగతనం చేస్తలేదు, మేము అమ్ముకుంటేనే వస్తుందా మీకు బారా అని కలెక్టర్ గారు అంటున్నాడు. ఎమ్మెల్యే గారిని అడిగితే ఉసుక తీస్తే ఏమవుతుందా, ఇండ్లు ఎట్లా కట్టాలా అని ఆయన అంటున్నాడు. ఏం చేయాలి, మా వరిచేన్లు మొత్తం ఎండిపోతున్నాయి,
ఆయన ఎన్ని ఇల్లు ఎన్ని ఇళ్ళు ఇచ్చిండు అని ఇల్లు కడతాడు.
వరిచేన్లు అన్నీ ఎండిపోతున్నాయి.
ఇచ్చిండు ఊరికి ఇల్లు.
వచ్చి ఇప్పుడు పొజిషన్ మీద చూసిన ఫిల్టర్ పాయింట్లు ఎన్నో ఉన్నాయి, దాన్ని చూడండి చూసి.